ఈ వెహికల్ వచ్చేసి Alto 800 LXI, 2014 model, petrol plus CNG, 72,000 kilometers ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉందని చెప్పారు కస్టమర్. నాలుగింటికి నాలుగు టైర్లు 50% పైన ఉన్నాయి మీకు. కస్టమర్ ప్రైస్ 2,60,000 అంటున్నారు. ఈ సండే 2,40,000కి వచ్చేస్తుంది. సిఎన్జిలో మంచి మైలేజ్, 25+ మైలేజ్ వస్తుంది మీకు సిఎన్జిలో. చాలా బాగుంది వెహికల్. అండ్ సీట్ కవర్లు కూడా కొత్త లెదర్ సీట్ కవర్లు వేయించారు కస్టమర్, వేయించి ఇక్కడ పెట్టారు. ఈ వెహికల్ వచ్చేసి Grand i10 Sports, 2019 vehicle, diesel vehicle, 93,000 kilometers ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. 4,85,000 కస్టమర్ అంటారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2015 ZDI diesel vehicle, Dzire vehicle, only AP వాళ్ళకి మాత్రమే. 1 ల్యాక్ కిలోమీటర్స్ ఇది. సింగిల్ ఓనర్ బండి, టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది బండికి. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉందని చెప్పారు కస్టమర్. ఒకవేళ టీఎస్ బండి ఉంటే 5,50,000 దీని ప్రైస్. ఏపీ వాళ్ళకి కాబట్టి నాలుగు లక్షల, ఏపీ బండి కాబట్టి 4,50,000కి వస్తుంది. ఒకవేళ ఏపీ వాళ్ళు హైదరాబాద్లో ఉంటే ఇక్కడ ఆడ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇక్కడ నడిపించుకోవచ్చు. ఏపీ వాళ్ళు ఏమైనా హైదరాబాద్లో ఉంటే ఉంటారు కదా, వాళ్ళు చెప్పి నడిపించవచ్చు. 4,50,000కి సండే ఆఫర్లో మీకు వెహికల్ వచ్చేస్తుంది. ఫైనాన్స్ నెట్ పేమెంట్ చేసుకోవాలి వెహికల్.